Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే చిన్న మినీ వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే gudlaseru curry అయితే వండాను. సూపర్గా ఉంది. చికెన్ కన్నా కర్రీ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేయండి. gudlaseru curry అయితే చేశాను ఫ్రెండ్స్ ఈరోజు నేను. చాలా బాగుంది. ఇంకా చికెన్ అనేది ఏం వేయలేదు, ఓన్లీ గుడ్ల సేరు. సండే అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది కదా, సండే అయితే ఇస్తారు గుడ్ల సేరు వేరేగా. అదొకటే సెపరేట్గా తీసుకొచ్చి వండాను, రసం పెట్టి. సూప్ ఇప్పుడైతే కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ అలాగే మిర్చి ఆయిల్ వేసి బాగా మగ్గిన తర్వాత ఈ గుడ్ల సేరు అనేది వేసాను. కొంచెం కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఇలా అయితే ఉడుకుతూ ఉంది. చికెన్ మసాలా అయితే వేసాను. ఇది బాగా దగ్గరగా అయిన తర్వాత మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్. చూసారా ఎలా ఉందో? సూపర్గా ఉంది, చూడటానికి సూపర్గా ఉంది. మేమిద్దరమే కాబట్టి మాకైతే సరిపోతుంది. ఇది వచ్చేసి సావిడాలు ఫ్రెండ్స్. ఇంకా నేను అన్ని సింపుల్ సింపుల్ వంటలు అయితే చేస్తూ ఉంటాను. ఇవైతే చిన్న సావిడాలు ఒక మూడు అయితే మాట, అవైతే ఈరోజు కర్రీ అయితే చేశాను. చాలా సింపుల్గా ఆనియన్, మిర్చి, ఆయిల్ వేసాను, పసుపు బాగా మగ్గిన తర్వాత ఈ సావిడాలు అనేది వేసాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఈ కర్రీ తిన్నారా? తింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవైతే పచ్చి సావిడాలు, ఎండివి కూడా ఉంటాయి కదా, ఎక్కువగా ఎండివి అవైలబుల్గా ఉంటాయి మీకు అందరికీ. మాకైతే గోదావరి దగ్గర కాబట్టి ఇలాంటివన్నీ చేపలు వస్తూ ఉంటాయి. ఇంకా కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఫిష్ మసాలా వేసి అలా మగ్గించేసాను. ఇదిగోండి ఆయిల్ తేలే వరకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం రసం అయితే పెట్టేశాను. ఇంకైతే మా పరీకైతే ఇంకా అవేమీ తినదు కాబట్టి నేను ఇంకా అత్యవసరం అయితే వండాను ఫ్రెండ్స్. అంటే రైస్లోనే కొంచెం పెసరపప్పు వేసి కడిగి పెట్టేశాను. ఇలా అయితే రెడీ అవుతుంది. అప్పుడైతే కొంచెం నెయ్యి వేసి మా పరీకి అయితే నేను అన్నం తినిపించేశాను. ఇంక ఈరోజు ఏంటంటే ఇవైతే ఒక ఊరికి ఇవి అయితే చాలా ఫేమస్ ఫ్రెండ్స్, నగరంలో ఉంటాయి ఈ చెగోడీలు మాట, అమలాపురం దగ్గరలో. కానీ చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మేము అటు సైడ్ ఎప్పుడు వెళ్ళినా కానీ చెగోడీలు అయితే తీసుకురాకుండా ఇంటికి రాము. అలాగే ఈరోజు మా హస్బెండ్ అయితే అటు సైడ్ వెళ్ళారు, అందుకనేసి ఇంకా తీసుకువచ్చారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పెసరపప్పు వేసి వండుతారన్నమాట చెగోడీలు. ఇవైతే bellam garelu. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలాసార్లు తిన్నాను.
bellam garelu మనం మజ్జిగలో వేస్తారు కదా చాలామంది, అలానే ఇవి బెల్లం పాకంలో వేస్తారు, బాగుంటాయి. అప్పుడప్పుడు తినొచ్చు, సూపర్గా ఉంటాయి. అయితే బెల్లం పాకంలో గారెలు మాట సూపర్ టేస్ట్ ఉంటే మీరు ఎప్పుడైనా తినకపోతే ట్రై చేయండి, బాగున్నాయి ఫ్రెండ్స్. నేను చాలాసార్లు తిన్నాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఇదైతే ఫేమస్ చేపల పులుసు ఫ్రెండ్స్, నగరంలో చాలా ఫేమస్ అంట ఈ చేపల పులుసు. అదైతే తీసుకుని వచ్చారు. బెండకాయ వేసి చేస్తారు చేపల పులుసు, సూపర్గా ఉంటుంది కదా, చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది, సూపర్ టేస్ట్ మాట. చూడండి, చాలా పెద్ద ఫిష్ అనుకుంటే ఇది, ముక్కలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఫేమస్ చేపల పులుసు నగరంలో నాగేశ్వరరావు గారి చేపల పులుసు అంట, చాలా ఫేమస్ అంట. Thanks for watching, bye.